హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఇప్పుడే ఒక వీడియో చూశాను. అలాంటివి ఇంకా ఉన్నట్లున్నాయి. అందులో సబ్జెక్ట్ ఏంటంటే, నిన్న జూన్ 21న ఇంటర్నేషనల్గా యోగా డే, దానికోసం శాశ్వత ప్రయోజనం లేని గిన్నెస్ రికార్డ్ లాంటిది, ఇంతకంటే ఇంకెవడైనా రికార్డు స్థాపిస్తే ఇది కాస్త పులుసులో కలిసిపోతుంది, ఇరేజ్ అయిపోతుంది. అలాంటి వ్యక్తిగత కెరీర్ రికార్డు కోసం, వ్యక్తిగత కీర్తి కండూతి కోసం చంబా ఏపీలో కోటి మందితో గిన్నిస్ రికార్డు. సరే, మూర్ఛబిళ్ళలాగా మెళ్ళ వేసుకు తిరుగుతాడేమో, let him. అయితే జూన్ 21నే ఐక్యరాజ్య సమితి, యునైటెడ్ నేషన్స్ అంతర్జాతీయ యోగా దివసం, యోగా దినం, ఆ దినం పెట్టడం అన్న తేదీని ఎందుకు ప్రకటించింది? అది ఆ ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకుడు కేశవరావు హెడ్గేవార్ మాత్రం కరెక్ట్. ఆ హెడ్గేవార్ యొక్క మరణించిన దినం, వర్ధంతి కాబట్టి ఆ రోజున అంతర్జాతీయ యోగా డేగా వీళ్ళు సెలబ్రేట్ చేయించారు. ఆ డేట్ని యుఎన్ చేత డిక్లేర్ చేయించారు. నాకు సందేహంతో అడుగుతున్నాను, సందేహం ఏం లేదు, నేను కన్ఫర్మ్డ్గానే ఇంతకుముందు చెప్పాను. నానా జాతి సమితి ఫెయిల్యూర్ని ఆ ప్రయోగం చేసుకొని తర్వాత ఏ ఏ కారణాలుగా అది ఫెయిల్ అయిందో వాటిని కూడా పరిష్కరించుకుంటూ ఆ చచ్చిన శవం మీద ఈ యునైటెడ్ నేషన్స్ అన్న దాన్ని కన్స్ట్రక్ట్ చేశారు. ఇది ఎలాంటిదంటే, ఒక ఏజెంట్ అవుట్ అయిపోయాడు అనుకోండి, వాడి చేతే వాడి మూలంగా మరింత విధ్వంసం లేదా మరింత చెడు అన్నది ఎక్స్పోజ్ చేసి దాన్ని ఎదుర్కొంటున్నాడు అంటూ ఇంకో పావుని పైకి లేపి ఆ చచ్చిన వాడి ఏజెంట్ శవం మీద వీడిని నిలబెడతారు. మామూలుగా వాళ్ళకి నడిచిన రోజుల్లో అయితే ఆ చచ్చిన ఏజెంట్కి మళ్ళీ ఇంకో కెరియర్ ఇస్తారు. ఎలా అంటే కసబ్ ముంబై ముట్టడి, గొంతు బొంగురుపోయిందండి, అయినా కానీ మానసిక యుద్ధ తంత్రాల ఆట వేట వేగంగా ఉన్నందున, మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం వేగవంతంగా ఉన్నందున గొంతు నొప్పితో బాధపడుతున్నా, బొంగురుపోయి ఉన్నా కూడా వీడియోలు చేస్తున్నాను. కాబట్టి కొంచెం అసౌకర్యానికి చింతిస్తున్నాను. కనుక ఇక్కడ ఒక లైవ్ ఎగ్జాంపుల్ కావాలంటే మీకు 2014 అప్పటి వరకు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న ఈ మోడీ అనేటటువంటి ప్లాన్ బి దీన్ని ఇంప్లిమెంట్.